ధనము కడిగిన దాయాదులెందరో దరిచేరి ఉంటారు చిలుక, ధనము లేకపోతే దరికి ఎవరు రారు. నీ దగ్గర ధనము లేకపోతే దరికి ఎవరు రారు చిలుక. నీ ఇంటికి నీ గుమ్మానికి రారు, నీ ముఖం చూడరు, అసలు నీ ముఖం చూస్తేనే పాపం అనుకుంటారు చిలుక చిలుక అన్నాడు. ఆ యేసు సెలవైతే అట్లు చనిపోతే, ఒకవేళ భగవంతుడు సెలవైతే అలా చనిపోతే, ఆ యేసు సెలవైతే అట్లు చనిపోతేనే మోసేది నలుగురు. వీళ్ళు మాత్రం సంపాదించుకోవాలి మనం. కడుపును పుట్టిన పిల్లలు లేకపోయినా ఎవరు లేకపోయినా నలుగురు మాత్రం మొయ్యడానికి మాత్రం మనం అప్పుడప్పుడు ఖాళీగా ఉన్నప్పుడు కొంచెం మిగిలించాలి, కొంచెం మొత్తం ఎగస్ట్రా వేస్తే చచ్చినప్పుడు మనం మోసుకుని వెళ్దాం రెడీగా ఉంటారు. పాపం మరి ఉన్న బాగా చూశారు అని మొయ్యడానికైనా వస్తారా. ఆ యేసు సెలవైతే అట్లు చనిపోతేనే మోసేది నలుగురు, వెంబడి 10 మంది నిప్పులే చుట్టాలు, కట్టెలే బంధువులు. నిప్పులే మన చుట్టాలట, కట్టెలే బంధువులట. చివర చివరంటారు, చివర కూర్చుంటారు, వాసనే అంటారు చిలుక. కమురు కంపు వచ్చేస్తుందని అక్కడ కాల్చిన వాళ్ళకి మందు సీసాలు ఇచ్చేసి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతారే నీ బంధువులందరూ, నీ వాళ్ళందరూ అంతే.